కర్ణాటక నుంచి డీజిల్ ట్యాంకర్లు తెప్పించి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ లో బిల్లులు ఏర్పాట్లు చేపిస్తున్నారు అధ్యక్ష. అంటే వీళ్ళు దాదాపుగా సంవత్సరానికి ఐదారు కోట్ల రూపాయలు కేవలం డీజిల్ ట్యాంకర్ల మీద కొట్టేస్తున్నారని సంగతి ప్రభుత్వం దృష్టి కూడా తీసుకొస్తున్నారు అధ్యక్ష. దీనికి సంబంధించిన బిల్లు ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఈ రోజు మరి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బోర్డు మెంబర్లు చిల్లింగ్ ప్లాంట్లు పెట్టుకొని ప్రతి రోజు యాభై వేల రూపాయలు సంపాదించుకునే మార్గాలు కూడా ఈ డైరీ వాళ్ళు ఏర్పాట్లు చేపిస్తున్నారని సంగతి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు అధ్యక్ష. అన్నిటికైనా ముఖ్యమైన విషయం అధ్యక్ష, తిరుమలలో మొన్న జరిగిన ఏదైతే ఈ నెయ్యికి సంబంధించిన స్కామ్ లో భోలే బాబా కంపెనీ ఏదైతే ఉందో అధ్యక్ష, తిరుమలలో స్కామ్ లో బయటపడ్డారో అదే కంపెనీ నుంచి నంద్యాల విజయ డైరీ వాళ్ళు నెయ్యి కొంటున్న సంగతి ప్రభుత్వం దృష్టికి వచ్చిందా లేదా అని చెప్పి అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇది ఎంత పెద్ద స్కామ్ అంటే అధ్యక్ష, ఈ రోజు విజయ డైరీ బ్రాండ్ ముందు పెట్టుకొని వీళ్ళు చేస్తున్న అరాచకాలు అంతా ఇంత కాదు అధ్యక్ష. ఆరు పర్సెంట్ ఫ్యాట్ ఉండే పాల ప్యాకెట్ వీళ్ళు ఐదు పాయింట్ ఐదు లేదా ఐదు పర్సెంట్ ఫ్యాట్ ఉండేటట్టుగా చూపిస్తున్నారు అధ్యక్ష. దీని వల్ల మీరు అనుకోవచ్చు అధ్యక్ష, కేవలము లీటర్ కి రూపాయిన్నరనే కదా తేడా అని అనుకోవచ్చు అధ్యక్ష. ప్రతిరోజు లక్ష ముప్పై వేల లీటర్లు దీనికి సంబంధించిన విజయ డైరీకి వస్తుంది అధ్యక్ష. ప్రతి ఒక్క లీటర్ కి వీళ్ళు రూపాయిన్నర కాజేస్తున్నారు అధ్యక్ష. అంటే సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయలు వీళ్ళు వీళ్ళ జోబులో వేసుకుంటున్న సంగతి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నారు అధ్యక్ష.